ఎంతోమంది కపుల్స్ పెళ్లి తర్వాత పిల్లల విషయంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు.
యాజ్ ఏజ్ గ్రోస్ ఫర్టిలిటీ అన్నది కూడా తగ్గిపోతుంది.
మరి right age for marriage?
Late 20s, early 30s.
But మేము ఎక్కువగా సెలబ్స్ని ఫాలో అవుతుంటాం, సెలబ్ లైఫ్ స్టైల్ని కూడా చూస్తుంటాం. వాళ్ళందరూ ఒక టైం పీరియడ్ అంటే మాక్సిమం 30 35 దాటాక ఒక మ్యారేజ్ స్టేజ్లోకి వెళ్ళి హెల్తీ బేబీస్ని తీసుకొస్తారు. సో వాళ్ళకి ఎందుకు ఇంపాక్ట్ అవ్వట్లేదు?
ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అండి. 35 తర్వాత పిల్లల్ని ప్లాన్ చేసుకున్న ఆ ఊసైట్ని మళ్ళీ బయటికి తీసి ఎంబ్రియో ఫామ్ చేసి తర్వాత మళ్ళీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. Plan your pregnancy. ఒక కపుల్ మ్యారేజ్ అయ్యాక వారిద్దరూ కూర్చొని వారి ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవాలి.
కానీ ఇంత హెల్తీగా ఉన్నా సరే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. రిజల్ట్స్ కూడా కొంచెం నెగిటివ్ రావడం ఇదంతా జరుగుతుంది కదా, ఎందుకంటారు?
సో
ప్రెగ్నెన్సీని 9th month వరకు క్యారీ చేయడం కూడా కష్టమైపోయింది.
చాలా.
ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు ఈ కపుల్స్ అందరూ?
లైఫ్ స్టైల్ అండి. ప్రెగ్నెన్సీ రాగానే బెడ్ రెస్ట్ అని, ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఇంకా తినడం స్టార్ట్ చేస్తారు.
ఈ లో స్పర్మ్ క్వాలిటీకి రావడానికి 5 మేజర్ రీజన్స్ ఏంటి?
5 మేజర్ రీజన్స్ అంటే
ఎక్కువ సిజరీన్స్ అవ్వడానికి రీజన్ ఏంటంటే కారణం ఉండి అట్లా చెప్తారా, లేకుంటే సిజరీన్ అంటే ఇంకొక రకంగా ఉంటుందని చెప్తారా?
కారణాలు ఉంటేనే సిజేరియన్కి చెప్తాము యూజువల్గా. కాకపోతే ఇప్పుడు ముహూర్తాలని, ఈ టైంకే మాకు బేబీ బయటికి రావాలని, ఇంతకుముందు అట్లీస్ట్ ఈ డే బాగుందని చెప్పేవారు, ఇప్పుడు ఈ గంట బాగుందని చెప్తున్నారు.
ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. కానీ అదే కపుల్ సెకండ్ టైం ట్రై చేసినప్పుడు ఎందుకు ఎక్కువ ఫెయిల్ అవుతుంది?
సెకండరీ ఇన్ఫర్టిలిటీ అన్నది చాలా పెరిగిపోతుంది. ఎందుకంటే కొంతమంది ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా గ్యాప్ ఇచ్చేస్తారు.
ఇక్కడ రైల్వే స్టేషన్స్ నుంచి కానీ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి కూడా కొంతమందిని పిలుచుకొచ్చుకొని వాళ్ళ స్పమ్స్ని యూజ్ చేసి ఇక్కడ యూజ్ చేస్తున్నారని ఒక కంప్లైంట్ వచ్చింది. మరి దానికి ఏం చెప్తారు?
అలా బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి ఆ బెగ్గర్స్ దగ్గర నుంచి స్పర్మ్స్ తీసుకురావాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే
సో బిగ్గెస్ట్ మిస్కన్సెప్షన్ ఏంటి మేడం ఈ ఫర్టిలిటీ ఇష్యూస్లో?
పిల్లలు అవ్వట్లేదంటే ఉమెన్, మేల్దే ఉండదు, ఓన్లీ ఉమెన్ వల్లనే పిల్లలు అవ్వట్లేదనే పెద్ద మిస్కన్సెప్షన్లో ఉంటారు.
ఐవీఎఫ్ ఆర్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఏది ఎక్కువగా పెయిన్ఫుల్గా ఉంటుంది?
డెఫినెట్లీ ఐవీఎఫ్ అండి. ఐవీఎఫ్ ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవడము కష్టమే, ఫినాన్షియల్ బర్డెన్ అన్నీ ఇవే ఉంటాయి కదండి. Best is natural pregnancy.
ఎక్కడెక్కడ నుంచో మీ దగ్గరికి చాలా మంది విజిట్ అవుతున్నారు. 13 ఇయర్స్ తర్వాతను 24 ఇయర్స్ తర్వాతను కూడా వాళ్ళ లైఫ్లో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చిందని రిపోర్ట్స్ కూడా మీరు చూపిస్తున్నారు. సో మీరు ఏం చేస్తే ఆ రిజల్ట్స్ కనిపించాయి వాళ్ళకి?
ప్రాపర్ డయాగ్నోసిస్ ఫస్ట్. ఒక కండిషన్ అయితే that's my heart touching అండి. ఆ పేషెంట్ సివియర్ పెయిన్ అబ్డమెన్, అంటే దాదాపు ఒక 1 year 2 months తర్వాత తన పాపతో వెళ్ళింది. సో అది that is very heart touching అనమాట. అంటే గర్భాశయం తొలగించుకోమని వచ్చి గర్భాశయం ఉంచుకొని ఒక తల్లై ఒక పాపను తీసుకొని వెళ్ళడం అన్నది that is.